Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazid siraji. నా ప్రేమ సోదర మహాశివులారా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క కృతజ్ఞత మనం అందరం కూడా తెలుపుకుంటూ ఉండాలి. ఎందుకు అనగా అల్లాహ్ తాలా మనందరికీ కూడా రజబ్ యొక్క నెల, షాబాన్ యొక్క నెల ప్రసాదించడం జరిగింది. అల్హమ్దులిల్లా, ఆ యొక్క నెలలలో పవిత్రమైన రాతులు కూడా మనం పొందగలిగాము. ఇప్పుడు మన ముందుకి వచ్చేది అసలైన నెల, అదే ramadan నెల. చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు ramadan నెల 2025లో ఎప్పుడు అని చెప్పి. ఆ యొక్క విషయం తెలియజేయడానికే నేను మీ ముందుకు వచ్చాను. ముందుగా చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, ramadan నెల మొదటి ఉపవాసం ఎప్పుడు పడుతుంది అని చెప్పి. ఈ యొక్క విషయాన్ని నేను కాదు కదా, ఎవ్వరు కూడా చెప్పలేరు. ఎందుకు అంటే ఎలాంటి ఉపవాసమైనా మన ఇస్లాంలో ఎలాంటి నెల అయినా మారాలి అంటే అది నెలవంక చూసిన తర్వాతే మారుతుంది. సో అదేవిధంగా ramadan నెల ఏదైతే మన ముందుకి వస్తుందో, ఈ ramadan నెల మనం నిర్ధారించాలి అంటే ఈ షాబాన్ నెల పూర్తవ్వాలి, అప్పుడే ramadan నెల మొదలవుతుంది. షాబాన్ నెల ఎప్పుడు పూర్తవుతుంది అనేది ఎవ్వరం కూడా చెప్పలేము. కానీ ఎక్కువ శాతం ధార్మిక పండితులు ఎక్కువ శాతం నిర్ధారించిన విషయం ఏమిటి అనగా, ఇన్షా అల్లా 2025 మార్చి నెల ఆదివారం రోజు అనగా 2వ తారీఖు ఇన్షా అల్లా మొదటి ఉపవాసం ఉంటుంది. అనగా మార్చి నెల 1వ తారీఖు అనగా శనివారం సాయంత్రం ఇన్షా అల్లా మొదటి తరావీ జరుగుతుంది. ఇది ఎక్కువ శాతం, అంటే 100కి 70 మరియు 80% మంది ధార్మిక పండితులు, అదేవిధంగా నెలవంక చూసేవారు ఈ యొక్క విషయాన్ని నిర్ధారిస్తున్నారు. నా ప్రేమైన సోదర మహాశివులారా, అల్హమ్దులిల్లా ramadan నెల అయితే వస్తుంది. కానీ ramadan నెలకే ముందు మనం చాలా పనులు చేయాలి. ఆ పనులన్నీ కూడా మనం చేసుకుని రమదాన్ని ఆహ్వానించాలి, ఆహ్వానం పలకాలి. ramadan నెల మొదలైన తర్వాత అల్హమ్దులిల్లా మన పూర్తి ఆరాధన, మన పూర్తి సమయం అల్లాహ్ పైనే ఉండాలి. అల్లాహ్ని సంతోషపెట్టడానికి, అల్లాహ్ని పొందడానికి, అల్లాహ్ యొక్క అనుగ్రహాలు తీసుకోవడానికి మనం ఎక్కువ శాతం ప్రయత్నం చేయాలి ఇన్షా అల్లాహ్. ముందుగా ఎవరైతే ramadan కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటి నుండే సంకల్పం చేసుకోండి, ramadan నెలని మేము ఘనంగా ఆహ్వానించాలి. మా యొక్క పాపాలు, మా యొక్క చిల్లర పనులు, మా యొక్క తప్పులు విషయాలు, తప్పుడు మాటలు ఇవన్నీ కూడా మేము ఇప్పుడే వదిలేయాలి. ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి అల్లాహ్ ముందు క్షమాపణ అడగాలి. ఆ తర్వాత మనం ramadan నెలని పవిత్రంగా ఆహ్వానం పలకాలి ఇన్షాల్లా. ప్రతి ఒక్కరి యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అదేవిధంగా ramadan నెలలో ప్రతి విషయాన్ని కూడా, ఉపవాసాల గురించి, జకాత్ గురించి, అదేవిధంగా తరావీ నమాజ్ గురించి, ఇంకా మస్లీ మసాయిల్ గురించి ఇన్షాల్లా మన యొక్క ధార్మిక పండితుల ద్వారా ఇన్షాల్లా నేను, అదేవిధంగా మన యొక్క టీం మేమందరం కూడా ప్రయత్నం చేసి మీ అందరికీ సోషల్ మీడియా ప్రకారంగా ఎంత అవగాహన అయితే ఇవ్వగలమో ఆ అవగాహన అంతా ఇస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతుండండి, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇన్షాల్లా మీ అందరికీ సమాధానం చెప్పడానికి నా సాయశక్తిలో నేను ప్రయత్నం చేస్తాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.